నేను ఎంత మా ఎంత వీడియో ఇవ్వాలో అందిస్తా. ఇప్పుడు మాత్రం ఒక్క నిమిషం మాట్లాడతా. ఒక రైతు బిడ్డని గెలిపించిన మీ అందరికీ రుణపడి ఉంటా. మన నేను కాదు గెలిచింది, మీరు. ఎందుకంటే ఒక కామన్ మ్యాన్ గెలుస్తాడా గెలవడా అని ఒక పట్టుదలతోనైనా మీరే గెలిపించుకుర్రు. ఈరోజు భూమి బిడ్డ ప్ర Pallavi Prashant తీసుకొచ్చింది మీ అందరిది. నిజంగా చెప్తున్నా, మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఓటేసిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటా. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. మళ్ళీ వచ్చినా అంటే love you so much. Okay please, నాతో అయితే లేదు బ్రో. అబ్బా ప్లీజ్, నిజంగా మీరు తప్పుగా అనుకోకండి. మా ఊరికి రర్రి, రేపు ఊరిలోనే ఉంటా. నాకు కొంచెం అయితలేదు, అందుకే మీరు ఇంత దూరం వచ్చిరని మీకోసం వచ్చిన.
ఇప్పుడు టైం మూడు అయింది, మీరు కూడా కొంచెం అర్థం చేసుకోవాలి.
నాది వాయిస్ పోయిందన్న, కొంచెం ఇబ్బందిగా ఉంది. ఊరికి రర్రి, ఇస్తా, అందరికి ఇస్తా. ఇంత దూరం వచ్చిరని ఇంత దూరం వచ్చిరని మీకోసం వచ్చిన.
ఇప్పుడు టైం మూడు అయింది, మీరు కూడా కొంచెం అర్థం చేసుకోండి.
ఎందుకంటే మీరు నా కోసం ఎంతో కష్టపడ్డారు. నేను.